హాయ్ అండి, welcome to my channel. నేను మీ సుష్మా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు ఎర్లీగానే పూజ అనేది చేసుకున్నానండి. పూజ అయిపోగానే నెక్స్ట్ మా పాపని స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగ్ టిఫిన్ ఒకటి చేసి పెడుతున్నానండి. వంట అనేది తను స్కూల్కి వెళ్ళిపోయాక నేను చేసుకుంటున్నాను అనమాట. నేను తమ్నైల్లోనే పెట్టాను కదండి, నేను మా పాపలాగే అంతే హైట్ ఉంటానన్నమాట. సో వంట కోసమని ఇలాగా పీట వేసుకొని పీట మీద నిలబడి వంట చేస్తాను. మేము ఇల్లు కట్టేటప్పుడు మేస్త్రిని స్టవ్ రాయి కిందికి పెట్టమని చెప్పానండి. కానీ గ్యాస్ సిలిండరు దాని కిందికి వెళ్ళదు, మరీ రెండు అడుగుల హైట్ పెడితే అని చెప్పి హైట్ పెట్టాడనమాట. దానివల్ల నేను ఇలా పీట యూస్ చేయాల్సి వస్తుంది. చూడండి, మనం అన్నం వండేటప్పుడు ఇలాగా అన్నం గిన్నె మీద ఒక చెక్క గరిటె పెట్టి దాని మీద కనుక మనం మూత పెట్టామనుకోండి, అన్నం అంతా పొంగిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. స్టవ్ దగ్గర చిందరవందర లేకుండా ఉంటుంది. ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా నా హైట్ విషయానికి వస్తే నాకు సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు కూడా ఏమీ అనిపించలేదండి. కానీ సెవెంత్ తర్వాత నుంచి ఇంకా స్టార్ట్ అయిందనమాట. నువ్వేంటి ఇంత చిన్నగా ఉన్నావు, ఇంతే ఉన్నావు, హైట్ పెరగలేదు అని చెప్పి అందరూ కామెంట్ చేసేవాళ్ళు. నేను బాగా ఏడ్ చేసేదాన్ని అనమాట, స్కూల్కి వెళ్ళను అని చెప్పి. చూడండి, మనము అన్నం వండాక ఒక రెండు మెతుకులు ఇలాగా మనం అగ్నికి సమర్పించుకున్నాం అనుకోండి, చాలా మంచిదన్నమాట. అందరూ మడి కట్టుకొని అన్నం వండి నైవేద్యం పెట్టలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనం అగ్నికి సమర్పించుకున్నా కూడా దేవుడికి నైవేద్యం పెట్టినట్టే అవుతుందన్నమాట. అప్పుడు అన్నం ప్రసాదంతో సమానంగా ఉంటుంది. ఇంకా నా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను అలాగా ఏడుస్తూ ఉంటే మా అమ్మ నన్ను చాలా బాగా మోటివేట్ చేసేవాళ్ళు అనమాట. జనాలు అనేవాళ్ళు బాగా ఉన్న వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉంటారు, వారి చుట్టూ ఉంటారు అని చెప్పారనమాట. ఉన్నవాళ్ళు అంటే ఓన్లీ మనీ మాత్రమే కాదండి, మన దగ్గర టాలెంట్, ఏ రకమైన టాలెంట్ ఉన్నా కూడా అలాంటి వాళ్ళని ఈ సమాజం అనేది గుర్తిస్తుందన్నమాట, వాళ్ళ చుట్టూనే ఉంటారు అని చెప్పిందనమాట. అప్పటి నుంచి నేను ఖచ్చితంగా క్లాస్లో ఫస్ట్ ఉండాలి, నేను ఏదో రకంగా ప్ర ప్రత్యేకత కలిగి ఉండాలి అనే థాట్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో అలా కసిగా బాగా చదివి ఎవ్రీ టైం క్లాస్ ఫస్ట్ కానీ సెకండ్ కానీ ఉండేదాన్ని అనమాట. కొన్నిసార్లు మా కాలేజ్లో చెప్పారనమాట నా ఫ్రెండ్స్, సుష్మా నువ్వు రాకపోతే సార్ ఇవాళ ఇంపార్టెంట్ క్లాస్ కూడా సుష్మా రాలేదా అని చెప్పి ఆపేశారే, నువ్వు ఎందుకు రాలేదు అనేవాళ్ళు. నాకు అలా విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది. సో లెక్చరర్స్ కూడా నాకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అని. సో మనలో ఉన్న లోపాన్ని మనం గుర్తు చేస్తూ బాధపడుతూ ఉండకుండా దాంట్లో నుంచి మన టాలెంట్ని గుర్తించి అందులో మన ప్రత్యేకతని బయటికి తీయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకు ఇంకా ఏదో లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా మనకన్నా తక్కువగా ఉండి బాధపడుతున్న వాళ్ళతో కంపేర్ చేసుకొని చూడండి. వాళ్ళకన్నా మనం బెటర్ పొజిషన్లో ఉన్నాం కదా అనే సాటిస్ఫాక్షన్ అనేది మనలోకి వస్తుందన్నమాట. ఇలా మనకి మనమే పాజిటివ్ థింకింగ్ అనేది అలవాటు చేసుకోవాలండి. ఈరోజు మా పాప క్యారెట్ కూర చేయమని ఆర్డర్ వేసి వెళ్ళిందనమాట. తను మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి క్యారెట్ కూర చేసి ఉంచమ్మా అని చెప్పింది. ఈ మధ్య మా పాప వన్ టూ మంత్స్ నుంచి రోజు అడుగుతుందనమాట, అమ్మ నేను కూడా నీ అంత హైటే ఉన్నాను, నువ్వెందుకు నాతో సమానంగా ఉన్నావు, నువ్వెందుకు ఎక్కువ హైట్ లేవు అందరిలాగా అని ఈ మధ్య డైలీ అడుగుతుందండి. ఇంకా నా హైట్ విషయం పక్కన పెట్టేస్తే నా క్వాలిఫికేషన్ వచ్చేసి నేను ఎంఎస్సి మ్యాథ్స్ చేశానండి. నాకు టూ థౌజండ్ ఫైవ్లో మ్యారేజ్ అయిందండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మా పాప పుట్టిందనమాట. సో మ్యారేజ్ అయిన లెవెన్ ఇయర్స్కి మా బంగారు తల్లి పుట్టిందండి. ఇక నా డెలివరీ అయితే దాదాపుగా నేను యమధర్మరాజుకి హాయ్ చెప్పి వెనక్కి వచ్చానండి. చాలామంది తిట్టారనమాట, ఈ హైట్కి నీకు పిల్లలు అవసరమా అని అందరూ గొడవ పెట్టేశారు, డాక్టర్స్ కూడా తిట్టారు. కానీ అలా బయటపడ్డానమాట. ఇది అండి నా లైఫ్ స్టోరీ. చూడండి, ఇలాగా కూరలు ఏమైనా త్వరగా మగ్గిపోవాలి అంటే ఆయిల్ తక్కువ వేసి వండుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పైన మూత పెట్టేసి ఆ మూతలో మనం వాటర్ పోసి పెట్టామనుకోండి, ఆ ఆవిరికి కూర అనేది చాలా తొందరగా మగ్గుతుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇలా చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండాలి అంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటే ఇలా చేస్తే చాలా మంచిదండి. నేను ఈ మధ్య ట్రై చేశాను, ఇది నాకు మంచిగా అనిపించింది అనమాట, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇలాగా ఒక గ్లాస్ బౌల్ తీసుకొని దాని నిండా వాటర్ పోసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీంట్లో ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసుకుంటున్నానండి. ఏవైనా ఫ్లవర్స్ వేసుకోవచ్చు మనము. ఇలా పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆ వాటర్లో కొద్దిగా పసుపు కూడా వేసానండి నేను. ఈ వీడియో క్లిప్ అది మిస్ అయిందనమాట. ఇలా వేసుకొని మనం హాల్లో ఎక్కడైనా ఒక టేబుల్ మీద అలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. నేను ఒక వన్ వీక్ నుంచి పెడుతున్నాను, నాకు చాలా బాగుంది అనిపించింది. సో నేను మీతో షేర్ చేయాలి అనుకొని చేస్తున్నాను, మీరు ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలాగా మోటార్ స్విచ్ వేయడానికి నేను ఇక్కడ ఒక కర్ర పెట్టుకుంటాను అనమాట డైనింగ్ టేబుల్ దగ్గర. నాకు హైట్ అది అందదండి. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.